కూడా ఒక్క తల్లి ఉంటారు. మనందరికి ఎంత ఎంతమంది ఉంటారు మన తల్లులు? ఒక్కలే ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మా దశరథ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా కృష్ణన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా సురేష్ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా లక్ష్మణారాయణకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మాణికన్నకు, ఇక్కడ ఉన్నటువంటి రామన్నకు వాళ్ళకి ఇద్దరు తల్లులు. ఒకళ్ళేమో జన్మనిచ్చిన తల్లి, ఒకళ్ళు భారత మాత అనేటువంటి దాని మీద ముంగడుకునేటువంటి వీరులు వీరులనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియపరుస్తున్న విషయాన్ని కూడా మనం ఒకసారి సూచించుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లోకి పోయేటప్పుడు చెప్పేస్తాడు, నేను వస్తే సంతోషం, నేను రాకున్నా సరే నా శవపేటికి వచ్చినా కానీ నా కళ్ళకి కన్నీళ్ళు రావద్దు, నా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా బాధపడొద్దు అనేటువంటి దాని మీద వీర గర్వంతో చాలా ధైర్యంగా చెప్పేటువంటి వీరులు ఎవరంటే మన సైనికులు. కనుక వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం, వాళ్ళకు సముచితమైనటువంటి స్థానం మన సమాజం ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి దాని మీద అది దానికి పూర్తిగా ఏంటంటే.